సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ పద్దెనిమిది వందల తొంభై ఏడు ఒడిస్సాలోని కటక్ పట్టణంలో సంపన్న కుటుంబంలో జన్మించాడు. తండ్రి జానకినాథ్ బోస్, ఆయన లాయరు. తల్లి ప్రభావతి దేవి. పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో బోస్ సివిల్ సర్వీస్ పరీక్ష యందు నాలుగవ స్థానం సంపాదించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సివిల్ సర్వీస్ నుండి బయటకు వచ్చేశాడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు డిసెంబరు ఇరవై ఆరున బోస్ ఎమిలీ షెంకెల్ అనే ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమెది ఆస్ట్రియా. వీరికి పంతొమ్మిది వందల నలభై రెండులో కూతురు జన్మించింది. ఆమె పేరు అనిత. సుభాష్ చంద్రబోస్ భారత జాతీయ కాంగ్రెస్కు రెండుసార్లు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. గాంధీతో సిద్ధాంతపరమైన అభిప్రాయ భేదాల వల్ల రాజీనామా చేశారు. గాంధీ అహింస మార్గం వల్ల స్వాతంత్రం సాధించటానికి వీలు కాదు, భుజబలముతో పోరాడాలి అనేది బోసు అభిప్రాయం. దీనివల్ల ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే పార్టీని స్థాపించాడు. పదకొండు సార్లు కారాగారంలో ఉంచారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రెండవ ప్రపంచ యుద్ధం మొదలయ్యింది. బోస్ ఆంగ్లేయులతో పోరాడటానికి ఇది ఒక అవకాశంగా భావించి ఆంగ్లేయులతో పోరాటానికి ఒక కూటమి తయారు చేయాలి అని అనుకున్నాడు. రష్యా, జర్మనీ, జపాను దేశాలకు వెళ్ళి జపాను సహాయంతో భారత యుద్ధ ఖైదీలు, రబ్బరు తోట కూలీలు, అందులో చేరాలని కోరిక ఉన్న మరికొందరిని తీసుకుని వారితో భారతీయ జాతీయ సైన్యం నెలకొల్పాడు. జపాను సహాయంతో సింగపూర్లో ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. జపాన్, జర్మనీలతో అతని స్నేహాన్ని చరిత్రకారులు కొందరు విమర్శిస్తారు. మరికొందరు అవి నచ్చి బోసును అభిమానిస్తూ ఉన్నారు. సుభాష్ చంద్రబోస్ జీవితం మరియు అతని మరణం మిస్టరీగా ఉండిపోయింది. ఒకసారి సుభాష్ చంద్రబోస్ హిట్లర్ను కలవడానికి వెళ్ళాడు. పది నిమిషముల తరువాత హిట్లర్ వచ్చి ఏమిటి విషయం అని అడిగాడు. వెంటనే బోస్, మీ నాయకుణ్ణి రమ్మను, అతనితో చెబుతాను అని చెప్పి చెప్పాడు. వెంటనే హిట్లర్ వచ్చి బోస్ భుజం చరిచి ఎలా ఉన్నావు అని మాట్లాడారు. బోస్ వెళ్ళే వెళ్ళబోయే ముందు ముందు వచ్చింది నేను కాదని ఎలా కనుక్కున్నావు అని అడిగాడు హిట్లర్. బోస్ భుజాన్ని తట్టే ధైర్యం హిట్లరుకు తప్ప మరి ఎవరికీ లేదు అని చెప్పాడు.
బ్రిటిష్ ప్రభుత్వం కాంగ్రెస్ అనుమతి లేకుండా భారతదేశం తరపున యుద్ధం ప్రకటించింది. బోస్ను ఇంటిలో అరెస్టులో ఉంచారు. బోస్ తనని దేశం వదిలి వెళ్ళనివ్వరని పంతొమ్మిది వందల నలభై ఒకటి జనవరి పంతొమ్మిదిన ఒక పఠాన్లాగా వేషం వేసుకుని మేనల్లుడు శిశిర్ కుమార్ బోస్తో కలిసి తప్పించుకుని పెషావర్ వెళ్ళాడు. అక్కడ అక్బర్ షా, మొహమ్మద్ షా, భగత్ రామ్ తల్వార్ పరిచయమయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఒకటి జనవరి ఇరవై ఆరున గడ్డం పెంచుకుని మూగా చెవిటివాడిలా నటిస్తూ మిత్రుల సహాయంతో సోవియట్ యూనియన్కు వెళ్ళాడు. అక్కడ సహాయం లభిస్తుంది అని అనుకున్నాడు. కానీ అలా జరగలేదు. వారు అతనిని జర్మనీ రాయబారి షూలెన్బర్గ్కి అప్పగించారు. అతను బోసును బెర్లిన్ పంపాడు. అక్కడ బోస్కు కొందరు అధికారుల నుండి స్నేహం లభించింది. అగ్రరాజ్యాల సహాయంతో బోస్ తప్పించుకున్నాడని తెలిసి బ్రిటిష్ ప్రభుత్వం రహస్య ఏజెంట్లను బోసును హత్య చేయడానికి నియమించింది. ఇలా జర్మనీ చేరుకున్న బోస్ ఆజాద్ హింద్ రేడియో ప్రసారాలు మొదలుపెట్టాడు. పంతొమ్మిది వందల నలభై మూడులో సుభాష్ చంద్రబోస్ పిలుపుతో చాలామంది దేశభక్తులు సైన్యంలో చేరారు. దానికి కావలసిన ఆర్థిక సహాయం కూడా చేశారు. జూలై నాలుగున పంతొమ్మిది వందల నలభై నాలుగులో బర్మాలో భారత జాతీయ సైన్యం పాల్గొన్న ర్యాలీలో ఆయన హిందీలో చేసిన ప్రసంగం ఆద్యంతం ఉత్తేజభరితంగా సాగింది. ఆజాద్ హింద్ ప్రభుత్వం కరెన్సీ, తపాలా బిళ్ళలు రూపొందించింది. అగ్రరాజ్యాలైన జర్మనీ, జపాన్, ఇటలీ, క్రొయేషియాలను థాయిలాండ్, బర్మా ఆమోదించాయి. రష్యా కూడా ఆమోదించింది. బోస్ పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన తైవాన్ నుండి టోక్యోకు వస్తున్న విమాన ప్రమాదంలో కనుమరుగయ్యారు. ప్రమాదంలో మరణించారని, కానీ శవం మాత్రం కనబడలేదని, దీనివల్ల ఆయన బ్రతికి ఉండవచ్చు అని సోవియట్ యూనియన్ బందీగా ఉండి సైబీరియాలో మరణించాడని పంతొమ్మిది వందల యాభై ఆరు మే షానవాజ్ కమిటీ, ముఖర్జీ కమిషన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ఐదులో తైవాన్ ప్రభుత్వంతో చేతులు కలిపి బోస్ ప్రయాణించిన విమానం అక్కడ కూలలేదని నిర్ధారణ చేసింది. అమెరికా ప్రభుత్వం కూడా దీన్ని సమర్థించి లేఖలు పంపించింది. ఎనిమిది నవంబర్ రెండు వేల ఐదు ఈ నివేదికను ఈ కమిషన్ ప్రభుత్వానికి ఇచ్చింది. ప్రభుత్వం దీన్ని మే పదిహేడు రెండు వేల ఆరులో బోస్ విమాన ప్రమాదంలో చనిపోలేదని, రెంకోజీ గుడిలో ఉన్నది ఆయన చితాభస్మం కాదని తేల్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అయోధ్య దగ్గర ఉన్న ఫైజాబాదులో ఉన్న గుమ్నామీ బాబా అనే గురువు సుభాష్ చంద్రబోస్ అని చాలామంది నమ్మకం. భగవాన్ గుమ్నామీ బాబా మరణానంతరం అతని వస్తువులను ముఖర్జీ కమిషన్ పరిశీలించి బోస్, స్వామీజీ ఒకరు అనే వాదనను కొట్టివేసింది. తరువాత హిందుస్థాన్ టైమ్స్ వంటి స్వతంత్ర సంస్థలు చేసిన దర్యాప్తులో అది తప్పని తేలడంతో మళ్లీ వివాదం మొదటికి వచ్చింది. ఏది ఏమైనప్పటికీ ఈ విషయం నేటికీ రహస్యంగానే మిగిలి ఉంది.